పాపిడి omelette ఎప్పుడైనా తిన్నారా? ఇప్పుడు ట్రై చేయబోతున్నామండి, చూసేయండి. దుగ్నంకెళ్ళి తెచ్చుకున్న ఈ పాపిడిని, అలాగే రెండు కోడిగుడ్లను అయితే తెచ్చుకున్నామండోయ్ మామలు. తెచ్చుకున్న పాపిడిని ఇలా చిన్నగా అయితే తురుముకోవాలి.
తురుముకున్న కోడిగుడ్డుని అయితే ఇలా పగలగొట్టుకోవాలి దీంట్లోనే. అలాగే కొద్దిగా ఉల్లగడ్డ, అలాగే ఇంత కారం పొడి, అలాగే దీంట్లోనే ఇంత ఉప్పు, అలాగే దీంట్లోనే రోటికి మసాలా వేసుకొని కొద్దిసేపటి వరకు ఇది ఇట్లా కలిపి అయితే పెట్టుకోవాలి. కలిపిన తర్వాత మనం అయితే దీన్ని ప్యాక్ చేసుకోవాలి, టిక్కులు కొట్టుకొని టిక్కులు టిక్కుగా. ఎందుకంటే ఇది బయటికి రాకుండా మొత్తం టిక్కులు అయితే ఇలా కొట్టుకోవాలి. ఇలా కొట్టుకున్న దాన్ని అయితే వేడి నీళ్ళల్లో అయితే కొద్దిసేపటి వరకు అయితే ఇలా అయితే పెట్టుకోవాలి, ఒక 15 నిమిషాల వరకు అయితే. మన పాపిడి omelette అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా అయిందో, దొర దొరగా ఎర్ర ఎర్రగా మనం ప్యాక్ చేసిన లాగానే అయింది. ఇంకా అలా ఒక ముక్క చించి చూస్తుంటే చూడండి, పొగలు పొగలుగా ఎలా వస్తుందో గట్టి గట్టిగా. సూపర్ అంటే సూపర్ అవుతుంది. మన నోరు ఆగదు కాబట్టి అలా ఒక్కొక్క పీస్ తింటూ ఉంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంటుంది. ఇంకా పోతా పోతా మన వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి మన ఛానల్ ఫాలో కొట్టండి. మళ్ళీ కొడతాం, మళ్ళీ కలుద్దాం.